హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ట్రాఫిక్ అంతరాయం తలెత్తకుండా ఉండేందుకు నగరంలోని IT, corporate కంపెనీలకు వర్క్ ఫ్రమ్ హోమ్ అమలు చేయాలని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు సూచించారు. వర్షాల కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోవడం, ట్రాఫిక్ జామ్లు ఏర్పడటం, రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇటీవల దేశవ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. వరదలు ఊహించని విధంగా ముంచెత్తుతున్నాయి. కొండ చర్యలు విరిగిపడటం, విద్యుత్ అవాంతరం, రాకపోకలు నిలిచిపోయే పరిస్థితి, ప్రజలు తిండి లేక అల్లాడే పరిస్థితి దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. సహాయక బృందాలు హుటాహుటిన చర్యలు చేపడుతున్నా వరదలు ఇప్పటికే అనేక ప్రాంతాలను బలితీస్తున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోనూ వానలు ఆగకుండా కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పట్టణంలో వర్షం మొదలైతే చాలు లోతట్టు ప్రాంతాలు సముద్రాన్ని తలపిస్తున్నాయి. నడుముకి మించిన నీరు చేరి రాకపోకలకు అడ్డంకి వస్తోంది. ఉద్యోగులు, విద్యార్థులు, చిన్న వ్యాపారులు ఆఫీసులు, ఇళ్లకు చేరడానికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి భారీ వానతో అమీర్పేట్, పంజాగుట్ట, యూసుఫ్ గూడ, ఎస్ఆర్ నగర్ వంటి ప్రాంతాలు జలమయమయ్యాయి. ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రద్దీ తగ్గించి అత్యవసర సేవలకు అంతరాయం కలగకుండా చూడాలనే ఉద్దేశంతో సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈ సలహా జారీ చేశారు. ఆగస్టు ఆరున మరోసారి నగరాన్ని భారీ వర్షాలు ముంచెత్తడంతో రోడ్లన్నీ జలమయమవుతున్నాయని, ఉద్యోగుల భద్రత కోసమే కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ కి అనుమతి ఇవ్వాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, ట్రాఫిక్ అప్డేట్లను రెగ్యులర్ గా చెక్ చేయాలని సూచిస్తున్నారు. ఈ సూచనల్ని అనుసరించి ఇప్పటికే చాలా కంపెనీలు తమ ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం కల్పిస్తున్నాయని సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్ పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిలిచిపోయి ఉండడంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు కృషి చేస్తున్నారు.